నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్, నాతో పాటు మన ప్రసాద్ కూడా ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఎంత హాట్ హాట్గా ఉందో, ఆ హాట్ రాజకీయంలోంచి కొన్ని కొన్ని ఆసక్తికరమైన అంశాలు కూడా నవ్వుకునే విధంగా, అరే ఇలా కూడా జరుగుతాయా అని చెప్పేసి ఆశ్చర్యపోయే విధంగా కొత్త కొత్త అంశాలు బయటపడుతున్నాయి. నిన్నగాక మొన్న కొడాలి నానికి అనారోగ్యం అన్నారు. కొన్ని కొన్ని టీవీ ఛానల్స్ అయితే ఏకంగా గుండెపోటు బ్రేకింగ్ వేశారు. ఆ తర్వాత అనూహ్య పరిణామాల మధ్య peddireddy ramachandra reddy కాలు జారి పట్టడం, చెయ్యి ఎరగటం, చేతికి సర్జరీ, ఇవన్నీ చకచక చకచక జరిగిపోయాయి. విడదల రజని కూడా ఏదో ఒక అనారోగ్యంతో లోపలికి వెళ్ళే అవకాశం ఉంది, హాస్పిటల్కి వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి కొంతమంది వ్యంగ్యంగా కామెంట్లు చేశారు. అయితే ఈ అనారోగ్యాల్లో వాస్తవాలెంత, తప్పించుకోవడానికి చేసే ప్రయత్నాలు ఎంత, ఏది నిజం ఏది అబద్ధం అనే అంశాన్ని ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పే ప్రయత్నం, కొన్ని ఆధారాలు కూడా చూపించే ప్రయత్నం అయితే మేము చేయబోతున్నాం. కాబట్టి పూర్తిగా చూడండి, ఆ తర్వాత మీ అభిప్రాయాన్ని మాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం కూడా చేయండి. సో మనం ప్రధానంగా చెప్పుకోవాల్సింది కొడాలి నాని ఆరోగ్యం గురించి. ఎందుకంటే చాలా ఆసక్తికరమైనటువంటి అంశం. ఒక్కసారిగా అసలు సోషల్ మీడియాలో, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో అయితే ఆనందోత్సాహాలు, నవ్వుల పువ్వులు ఇలాంటివన్నీ జరిగినటువంటి పరిస్థితి. అట్ the same time కొంతమంది తప్పు, అనారోగ్యం మీద మనం కామెంట్లు చేయకూడదు, ఆయన బతకాలి, బాగుండాలి, మన రివెంజ్ని మనం చట్టబద్ధంగా తీర్చుకోవాలనేటటువంటి వాళ్ళు కూడా లేకపోలేదనుకోండి. రెండు రకాల ఇద్దరుగా ఉన్నారు. మొత్తానికి ఈరోజు తెలుస్తున్న అంశం ఏంటంటే కొడాలి నానికి నిజంగానే ప్రాబ్లం ఉంది, ఏదో గ్యాస్ట్రిక్ సమస్య అది ఇది అని చెప్తున్నారు కానివ్వండి, ఆయన హార్ట్లో క్లాట్స్ ఉన్నాయట. సో ఆ క్లాట్స్కి సంబంధించి అయితే స్టెంట్లు కానీ లేదంటే బైపాస్ సర్జరీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉందట. ప్రస్తుతానికైతే ప్రమాదం లేదు, కానీ ఇప్పుడు అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి ముందు ముందు అయితే కొంత నిర్ణయం తీసుకోవాలట. ఉగాది తర్వాత ఏదో ఒక వైద్యానికి ఆయన మొగ్గు చూపే అవకాశం ఉందని చెప్పేసి ఒక సమాచారం, సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకుంటున్నారని చెప్పేసి ఇంకో సమాచారం అయితే ఉంది. సో మొత్తానికి కొడాలి నాని అనారోగ్యం నిజమే, దొంగ నాటకం కాదు అనే అంశం అయితే తేలిపోతుంది.
సో ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, సరే కొడాలి నాని గత ప్రభుత్వ హయాంలో ఆయన మాట్లాడిన భాష, దానివలన చాలామంది ఇబ్బంది పడ్డారు, సరే మనోభావాలు దెబ్బతిన్నాయి, అవన్నీ వేరు.
మనోభావాలు దెబ్బతిన్నాయి.
కానీ ఇక్కడ విషయానికి వచ్చేసరికి వ్యక్తిగతం ఇది.
అవును
తను నిజంగానే అనారోగ్యాలు పాలయ్యారా అని అంటే ఇప్పుడున్న సమాచారం ప్రకారంగా నిజంగానే అతనికి అనారోగ్యంగా ఉంది.
అవును
అయితే నిన్న మొన్న సోషల్ మీడియాలో ఏంటి అంటే ఆయనకు గుండెపోటు వచ్చిందని, సరే ఆయనకి ఇప్పుడు ఆయన మాట్లాడిన తీరు వలన పర్సనల్గా చాలామందికి బాధ కలిగి ఏదో ఒకటి అవ్వాలి అని చెప్పేసి కొంతమంది ఆనందపడతారు. అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు.
అవును
అయితే ఇక్కడ సోషల్ మీడియాలో కొంతమంది ఆయనకి గుండెపోటు వచ్చేసింది, ఇంకేముంది, అయిపోయింది అనే తరహాలో మాట్లాడుతున్నారు. అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. అయితే at the same time YCP వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలో కావచ్చు, సాక్షిలో కావచ్చు, ఏమని వచ్చింది అంటే తను కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్తో ఇబ్బంది పడుతూ ఉన్నాడు, అంటే గతంలో కూడా ఆయన గ్యాస్ ప్రాబ్లం ఉంది అన్నట్లుగా అప్పట్లో వార్తలు ఉన్నాయి.
అవును షుగర్ కూడా ఉంది.
Of course.
Diabetes కూడా కొంచెం తీవ్రంగానే ఉంది.
సో ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండటం వలన కొంత ఆయన హెల్త్ మీద మరి అనారోగ్యంగా ఉండటంతో అక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయ్యారన్నారు.
అవును అవును,
కానీ ఇప్పుడు తాజాగా వచ్చిన సమాచారం ఏంటి అంటే ఆయనకి హెల్త్ ప్రాబ్లం అనేది హార్ట్లో ఉంది.
నిజమే, వాస్తవమే, హెల్త్ ప్రాబ్లం వాస్తవం.
సో గుండెపోటు కాదు కానీ స్టంట్స్ వేస్తే క్లియర్ అయిపోతుంది అనేది ఒక ఆలోచన. లేదు ఇంకా అవసరమైతే అంటే అత్యవసరం అయితే తప్ప బైపాస్కి వెళ్ళే ఆప్షన్ కూడా ఉంది.
బైపాస్కి కూడా వెళ్ళాల్సి రావచ్చు.
అది కూడా సెకండ్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత అనేది వస్తుంది. సో ఈ ప్రకారంగా ఇక్కడ కొడాలి నానికి ఆయన మామూలుగా చేసిన అవినీతి కావచ్చు, మాట్లాడిన భాష వల్ల కావచ్చు, దాని పరంగా చట్టపరమైన చర్యలు అది సపరేట్, అది రాజకీయపరమైన అంశాలు.
అవును,
కానీ ఒక వ్యక్తిగా
అంటే ఇంకో సమాచారం ఏంటంటే ఉగాది తర్వాత నిర్ణయం తీసుకుంటాడట.
అవునవును
ఆల్రెడీ సెకండ్ ఒపీనియన్ కోసం ప్రయత్నిస్తున్నాడు. ఉగాది తర్వాత స్టంట్ వేయించుకోవటమా బైపాస్ చేయించుకోవటం అనే దాని మీద కూడా నిర్ణయం తీసుకుంటాడు. మరి ఇక్కడ హైదరాబాద్లో చేయించుకుంటాడా లేదంటే విజయవాడలో చేయించుకుంటాడా అనేది కూడా ప్రస్తుతం క్లారిటీ లేదు.
సరే ఎక్కడన్నా చేయించుకొని అంత సమయం ఉంది అంటే అంత ఎమర్జెన్సీ కాదని దాని అర్థం కాదు.
కాదు, ఎమర్జెన్సీ అయితే కాదు.
సో ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో వస్తున్న ఈ స్పెక్యులేషన్స్ అన్నీ కూడా అవాస్తవంగానే మనం అభివర్ణించుకోవాలి.
అందుట్లో ఏదో నామమాత్రంగా కొంచెం ఏదో రేఖామాత్రంగా అంటారే అంత నిజం తప్ప మిగతాదంతా అబద్ధం. గుండెపోటు ఏదో అయిపోయింది, ఐసీయూలో పెట్టారు, వెంటిలేటర్లో పెట్టారు, ఇవన్నీ ఏమీ లేవు.
అవన్నీ
కానీ ప్రాబ్లం ఉన్నమాట నిజమే. ఇప్పటికిప్పుడు కొంపలు ముంచుకుపోయేటటువంటి ప్రాబ్లం కూడా కాదు.
కాదు.
ఇక నంబర్ 2 peddireddy ramachandra reddy.
ఇది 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 చాలా ఆసక్తికరమైనది, ఆశ్చర్యకరమైనది, కాస్త కోస్త నవ్వుకునేలాగా కూడా ఉండేది అనమాట.
ఎందుకంటే peddireddy ramachandra reddy కింద పడిపోవటం అవన్నీ నిజాలే. అట్ the same time ఆ నిజాల యొక్క తీవ్రత ఏ విధంగా ఉంది అంటే ఒకసారి మనం చూస్తే ఆయన కొడుక్కి టెంపరీ బెయిల్ వచ్చేందుకు అవకాశం కల్పించింది. అంటే అరెస్ట్ నుంచి 3వ తారీఖు వరకు తప్పించుకోవడానికి ఆయన అనారోగ్యం, ఆయన చెయ్యరగటం, దానికి సర్జరీ అనేది ఉపయోగపడుతుంది.
సో
ఒకసారి ఆయన కొడుకు ఇచ్చినటువంటి కోర్టులో వేసిన పిటిషన్ దాంట్లో ఆ కాపీలో ఉన్నటువంటి ఒక భాగం, అందుట్లో ఈ రెడ్ మార్క్ ఉన్నటువంటి దాంట్లో ఉన్నదాన్ని ఒకసారి మనం చదివితే క్లియర్గా మొత్తం తేటతలం అయిపోద్ది, అర్థమైపోద్ది.
అది ఈ ప్రొసీడింగ్ షీట్ ఇది. సో ఏంటి,
ఒకసారి ఆ రెడ్ మార్క్ ఉన్నదాన్ని
సో ఇక్కడ the learned, so
తగ్గిందా, ఇంకొంచెం తగ్గిందా, రైట్.
ఇక్కడ the learned senior counsel of the submits that the petitioner's father sustained an injury. So అంటే వాళ్ళ ఫాదర్ ఎవరు, peddireddy ramachandra reddy గారు. సో అఫ్కోర్స్ ఆయన మీద కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి గతంలో, ఒకటి కాదు రెండు కాదు. ఆ సందర్భంలో అఫ్కోర్స్ ఆయన పైన ఎప్పుడు కూడా మరి కేసు నమోదయ్యే పరిస్థితి అయితే ఇప్పటివరకు దాపరించలేదు. కానీ ఇక్కడ మిథున్ రెడ్డికి సంబంధించిన ఎపిసోడ్ ఏదైతే విజయసాయిరెడ్డి ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారో, మరి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఉన్నారు, మిథున్ రెడ్డి ఉన్నారు అని చెప్పేసి ఆయన అన్నారు కదా, ఈ మద్యానికి సంబంధించిన కుంభకోణంలో ఈ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఈ విధంగా ఇక్కడ నుంచి ఇట్లా వచ్చినాయి, ఆ డిస్టరీస్కి వీళ్ళందరూ కూడా ఉన్నారు దాంట్లో అని చెప్పేసి.
ఏది ఏపీ మద్యం స్కామ్ గురించి. ఎస్
సో ఆ తరుణంలో ఖచ్చితంగా ఈ మద్యం మాఫియాకి సంబంధించి ఉచ్చు బిగుస్తుంది అని చెప్పేసి అప్పుడు వార్తా కథనాలు వస్తుంటే వీటికి ఆదిగా ఆద్యం పోసినట్లుగా విడదల రజనీ గారు ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారో ఎప్పుడు నోరు తెరవని లావు కృష్ణదేవరాయలు గారు కూడా ఫైర్ అయ్యారు.
ఎస్,
ఫైర్ అవ్వడమే కాదండి,
అంటే బటర్ఫ్లై ఎఫెక్ట్ అంటారు కదా, ఎక్కడో ఏదో జరిగితే దాని ప్రభావం తీవ్రత వేరే చోట కనిపించినట్టుగా విడదల రజని తన అక్క సంతా వెళ్ళగక్కునేందుకు పెట్టినటువంటి ప్రెస్ మీటు కృష్ణదేవరాయల్ని బాగా మంట పుట్టేలా రేకెత్తించేలా చేసింది.
ఇప్పుడు చివరికి ఏమైంది,
ఆయన దీంతో పాటుగా మద్యం స్కామ్ కూడా బయటకు తీశాడు. పార్లమెంట్లో మాట్లాడాడు. ఆ తర్వాత దాన్ని పట్టుకొని అమిత్ షా పిలిపించాడు.
అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళారు.
పిలిపించిన తర్వాత అక్కడ కూడా ప్రజెంటేషన్ ఇచ్చాడు. ఇవన్నీ జరిగిపోయాయి. ఇప్పుడు ఆ నేపథ్యంలో నన్ను ఎక్కడ అరెస్ట్ చేస్తారా బాబు, వాళ్ళు ఏదో హీరో విలనో కొట్టుకుని కమీడియన్ చంపేసినట్టు వాళ్ళు వాళ్ళు కొట్టుకుని నా మీద ఎక్కడ పడతాడు అని చెప్పేసి హుటాహుటిన బెయిల్ పిటిషన్ వేసుకున్నాడు.
అదే ఇప్పుడు
అందుట్లో ఆయన చెప్పిన కారణం ఏంటంటే, మా నాన్నకి సీరియస్గా ఉంది, చూడటానికి వెళ్ళాలి, చూడటానికి నేను ఆంధ్రప్రదేశ్ అడుగు పెడితే వెంటనే అరెస్ట్ చేసేస్తారు, కాబట్టి బెయిల్ ఇవ్వండి.
ఆయన యాక్చువల్గా ఏంటి అంటే వాళ్ళ నాన్నగారికి బాగోలేదు, తిరుపతి వస్తే ఎక్కడ అరెస్ట్ చేస్తారేమోనేమో అని చెప్పేసి ముందస్తు బెయిల్ కోసం వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ చెప్పిన రీజన్ ఏంటి, మా నాన్నగారికి హెల్త్ బాగోలేదు, సర్జరీ చేశారు, సో అక్కడికి వెళ్తున్నాం.
ఇక్కడ వస్తున్న విమర్శలు కూడా మనం ఒకసారి పరిశీలించాలి. వాళ్ళ నాన్నకి హెల్త్ బాగాలేదు, చెయ్యి ఇరిగింది, ఓకే, అదంతా అది జరిగిన గంటల వ్యవధిలోనే ఈ పిటిషనా?
అసలు
ఇదేంటిది, అంత తండ్రి అనారోగ్యాన్ని ఇంత ఫాస్ట్గా వాడుకుంటారా?
అంటే ఇక్కడ కొంత అనుమానం కూడా ఉంది. ఇది తండ్రి అనారోగ్యాన్ని వాడుకుంటున్నారా లేకపోతే తండ్రిని అనారోగ్యాల పాలు చేశారా? ఇట్లా అంటే అనారోగ్యాల పాలు చేశారంటే
ఆల్రెడీ సర్జరీ పూర్తయినట్టుగా ఒక మెడికల్ సర్టిఫికేట్ కూడా మనకి అవైలబుల్గా ఉంది. సో సోషల్ మీడియాలో తిరుగుతోంది, వాళ్ళు మెడికల్ డాక్టర్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్, పలానా సర్జరీ చేసామని చెప్పేసి సర్టిఫికేట్ కూడా ఉంది. బహుశా నిజమే కావచ్చు, మరి చెప్పలేము.
సో అదేంటుంది ఇక్కడ యాక్చువల్గా ఆయన దురదృష్టకరవశాత్తు పడ్డారు, పడిన తర్వాత చెయ్యి విరిగింది, బాధాకరమైన విషయమే. ఒక కొడుగ్గా ఆయన కూడా వెళ్ళి చూసుకోవాలి అనుకోవడం కూడా తప్పేమీ లేదు. ఒకవేళ మరలా ఇందులో కూడా రాజకీయం ఏమైనా అంటే ఈ అనుమానాలు
కానీ ఇక్కడ నిజంగా మిథున్ రెడ్డి తెలివైన వాడు అయితే ఇలాంటి పిటిషన్లు వేయడు. నా తండ్రికి బాగాలేక చెయ్యిరిగి సర్జరీ అయితే నేను చూడటానికి వెళ్తే నన్ను మధ్యలో అరెస్ట్ చేశారా అని చెప్పేసి ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చినా సరే ఆ పరిణామాల పరిస్థితి ఒకవేళ జరిగితే అలా కూటమి ప్రభుత్వం అనాలోచితంగా తండ్రిని చూడటానికి వెళ్ళేటప్పుడు అరెస్ట్ చేస్తే గొప్ప మైలేజ్ వచ్చేది.
సరే
కానీ దాన్ని కూడా మరి వాళ్ళు మరి ఆ రాజకీయంగా సలహాలు ఇచ్చేవాళ్ళు మరి ఏంటో తెలియదు కానీ దాన్ని యూజ్ చేసుకోలేకపోతున్నారు.
సరే ఇప్పుడు
కాకపోతే ఇలా వేయటం వల్ల ఇంకా అభాస్పాలు అవుతున్నారు.
ఓకే, ఇది వేయటం వల్ల అబాస్పాలు అవుతున్నారో లేదో కానీ ఒకవేళ దాన్ని పెట్టుకొని రాజకీయం వాడితే ప్రజలంత పిచ్చోళ్ళేం కాదు. ఒకవేళ దాని మీద పొలిటికల్ గేమ్ ఆడదామనుకున్నా లేదా దాన్ని ఏమన్నా ఒక ఆయుధంలాగా ఉపయోగించుకుందాం అనుకున్నా సరే ప్రజలంత పిచ్చోళ్ళేం కాదు. అయితే ఇక్కడ ఏకు మేకై కూర్చుంది అన్నట్టుకి అసలు ఇది మొత్తం విడదల రజనీ గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఒక ఎత్తు, పెట్టకముందు ఒక ఎత్తు.
అవును.
ఆ ప్రెస్ మీట్ పక్కకు పెట్టి చూడండి, లావు కృష్ణదేవరాయలు గారు లేరు పార్లమెంట్లో, ఆ యొక్క సందేశం లేదు, అమిత్ షా గారితో మీటింగు లేదు. ఇప్పుడు విడదల రజనీ మాట్లాడటం వలన ఇది మొత్తం వీళ్ళ చుట్టూ జరిగింది.
పైగా ఇప్పటి వరకు మనం వీళ్ళే అనుకుంటుంటే ఈ సునీల్ రెడ్డి అనే వ్యక్తి చేత విదేశాలకు తరలించారు అంటే ఖచ్చితంగా ఈడీ ఎంటర్ అవ్వాల్సిన పరిస్థితి.
అది దుబాయ్కి ఈడీ ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ఈడీ కూడా ఆరంగేటం చేయబోతుంది.
ఇప్పటి వరకు ఏదో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఇంతవరకు దర్యాప్తు లేదంటే సిబిఐ ఇన్వాల్వ్ ఇంతవరకే మనం కనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే బయటికి మనీ వెళ్ళిపోయింది, పెద్ద మొత్తంలో కోటాను కోట్ల రూపాయలు బయటికి పంపించారని చెప్పాడు, ఇప్పుడు ఈడీ కూడా దీని మీద దృష్టి పెట్టాలి, ఇన్కమ్ ట్యాక్స్ రావాలి, అలాంటి పరిస్థితులు కల్పించుకున్నారు.
సో ఇప్పుడు 3వ తేదీ వరకు ఈయనకి సబ్జెక్టు కరెక్షన్ ఆయనకి ఇచ్చారు అవకాశం, అంటే జడ్జిమెంట్ అనేది ఆపారు.
అవును. 3వ తేదీన జడ్జిమెంట్ వస్తుంది.
జడ్జిమెంట్ ఏంటి అని చెప్పేసి చెబుతారు,
ముందస్తు బెయిల్ మీద ముందస్తు బెయిల్ ఇస్తున్నారా లేదా అనేది జడ్జిమెంట్ అనేది 3వ తారీఖున వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది.
ఇవ్వాలా లేదా ఇవ్వరా అనేది. అంటే ఒకవేళ ముందస్తు బెయిల్ రాని క్రమంలో అరెస్ట్ కావడం పక్కా అనేది మాత్రం డిసైడ్ ఇక.
ఎస్. ఇక ఈ నేపథ్యంలోనే ఈరోజు తాజాగా కాకాణి గోవర్ధన్ రెడ్డి వేసుకున్నటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా తిరస్కరిస్తూ నిరాకరిస్తూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అయితే నిర్ణయం తీసుకుంది.
అవును,
సో మరి అక్కడ ఆయన గుండెల్లో కూడా ఇప్పుడు రైళ్లు పరిగెడుతూ ఉండాలి.
అది కూడా ఈ క్వాడ్స్ కుంభకోణం ఎంత సుమారుగా 250 కోట్ల రూపాయలని అక్కడ అవినీతికి పాల్పడినట్లుగా ఆ నియమ నిబంధనలు అంటారా, సర్వసాధారణంగా ఏ దేంట్లో ఏ శాఖలో నియమ నిబంధనలు పాటించారు?
అవును. <laughs>
సాక్షాత్తు పోలీస్ శాఖలోనే నియమ నిబంధనలు లేవు. ఎంతోమంది ఐపీఎస్ అధికారులు బలైపోయారు, ఐఏఎస్లు అయితే ఇప్పుడు అడ్రస్ లేరు. సో ఆ విధమైన పరిస్థితి.
అవును.
గతంలో ఏ ప్రభుత్వ హయాంలో కూడా ఇంతమంది ఐఏఎస్ అధికారులు ఐపీఎస్ అధికారులు బలైపోయిన పరిస్థితులు అయితే కనపడలా.
ఎస్.
ఒక్క 2019 నుంచి 24 మధ్యలోనే ఈ పరిస్థితులన్నీ కూడా ఉన్నాయి.
సో మధ్యలో ప్రభుత్వం ఏర్పడ్డ కొత్తల్లోనూ ఆ తర్వాత కొన్ని అంశాల్లో వేగం ఉన్నా మధ్యలో కొంత స్తబ్దుగా ఉందనేటటువంటి భావన కనిపించింది. కానీ ఇప్పుడు మళ్ళీ వేగం పుంజుకుంటుంది. వేగం పుంజుకుంటుందని చెప్పడానికి కారణం తాజాగా జరిగిన కొన్ని అరెస్టులు, వాళ్ళు బెయిల్ కోసం తిరగటం, పీటీ వారెంట్లు పట్టుకుని కింద నుంచి పైదాకా రాష్ట్రం మొత్తం తిప్పడం ఒక పక్క అయితే, ఇంకో పక్క మేము కూడా లైన్లో ఉన్నామని చెప్పేసి వరుస పెట్టి ముందస్తు బెయిల్ పిటిషన్లు వీళ్ళు వేసుకోవటం, అనారోగ్యాలు అది ఇది హాస్పిటల్ పాలని చెప్పేసి ఇంకో పక్క ఇంకో స్టోరీ నడవటం, ఇవన్నీ చూస్తుంటే
ఇప్పుడు ఈ మాజీ మంత్రులందరూ కూడా ఇప్పుడు ఒకరి తర్వాత ఒకరు మరి హాస్పిటల్, ఇప్పుడు కొడాలి నాని గారు మాజీ మంత్రే, పెద్దిరెడ్డి రామచంద్ర గారు మాజీ మంత్రే, సో మరి విడదల రజనీ గారు మాజీ
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ మంత్రి, విడదల రజని మాజీ మంత్రి, కాకాణి గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి.
మంత్రే. సో
సో ఆ బ్యాచ్ బ్యాచ్ మొత్తం అయితే బెయిల్ పిటిషన్ కోసం తిరగటం, లేదంటే హాస్పిటల్ చుట్టూ తిరగటం, ఈ రెండే ప్రస్తుతం అయితే వైసీపీలో నడుస్తున్నటువంటి కొత్త ట్రెండ్గా చెప్పుకోవచ్చు. మరి వీటన్నీ చూస్తుంటే ఇవన్నీ ఏ తీరాలకు జాగ్రత్త, వీటికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందో చెప్పలేము.
రేపు 3వ తేదీని కానీ దీనికి ఒక విధంగా సెమీ క్లైమాక్స్ లాగా అనుకోవచ్చు.
ఎస్,
ఆ బెయిల్ అనేది మంజూరు అవుతుందా లేదా బెయిల్ రాకుండా అవుతుందా? ఒకవేళ
ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఒకవేళ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ముందస్తు బెయిల్ వచ్చినట్టయితే ఖచ్చితంగా దాన్ని డివిజన్ బెంచ్కి ఛాలెంజ్ చేయడం, లేదంటే సుప్రీంకోర్టుకి ఛాలెంజ్ చేయడం ఖచ్చితంగా చేస్తుంది. మిగతా వేరే వేరే కేసుల్లో సార్ చూసి చూడనట్టు వదిలేసినా కానీ ఇది మెయిన్. ఇందుట్లో గనక ఏమాత్రం ఉదాసీనత ప్రదర్శించినా సరే ప్రభుత్వానికి చెడ్డ పేరు కాబట్టి ఖచ్చితంగా గట్టిగా యాక్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది.
మరలా ఈ అపవాదుని కేంద్ర ప్రభుత్వ పెద్దలు మోయాల్సి వస్తుంది.
అవును,
ఎందుకంటే సాక్షాత్ అమిత్ షా గారి దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత కూడా ఎందుకు జాప్యం జరుగుతుంది,
బెయిల్ వచ్చేసింది. అమిత్ షా దృష్టికి వచ్చిన మరుక్షణమే బెయిల్ వచ్చేసిందంటే మొత్తం వీళ్ళంతా ఒకటే కలిసిపోయారనేటటువంటి ఫీలింగ్ కూడా జనాల్లో ఖచ్చితంగా వస్తుంది.
సో ఆ నెక్సెస్ ఏంటి అనేది కూడా ప్రజలకు అర్థమయ్యే పరిస్థితి ఉంటుంది.
కాబట్టి మిథున్ రెడ్డికి బెయిల్ వస్తుందా రాదా అనేది అయితే మనం ముందే చెప్పలేం. కానీ ఒకవేళ వచ్చినా సరే ఖచ్చితంగా దాని మీద గట్టిగా పోరాటం అయితే ఉంటుంది. సుప్రీంకోర్టు వరకు వెళ్ళైతే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పోరాడాల్సిన పరిస్థితి, లేకపోతే తప్పుడు సందేశాలు వస్తాయి.
సరే అది ఆ బెయిల్ అనేది న్యాయపరమైన అంశాలు కాబట్టి మనకు అలా కాకపోయినా ఈడీ, IT వీళ్ళు రావాల్సిందే ఖచ్చితంగా. వాళ్ళు వచ్చి ఈడీ దాడులు జరగాలి. జరిగిన తర్వాత అసలు ఆ పెద్ద మొత్తంలో ఏ ఆ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, ఏ విధంగా ట్రాన్స్పోర్ట్ చేశారు వాటిని, మరి దుబాయ్కి వెళ్ళినా వెళ్ళలేదా?
ఆ 4,000 కోట్లు ఎలా తరలించారు, ఆ 18,000 కోట్ల పరిస్థితి ఏంటి, ఆ 4,000 కోట్లు ఎలా పంపించారు, ఆ సునీల్ రెడ్డి ఎలా తీసుకెళ్ళాడు, కసిరెడ్డి రాజు పాత్ర ఏంటి, ఈ 7 అంచెల్లో ఎలా లంచాలు వసూలు చేశారు, ఇవన్నీ ఖచ్చితంగా తేలాల్సింది. మనం రోజు పత్రికల్లో చూడటమే కాదు, యాక్షన్లో కూడా కనిపించాలి. లేకపోతే ప్రజలు మాత్రం దీని మీద ప్రభుత్వం మీద ఆగ్రహవేశాలు వ్యక్తం చేసినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
సో ఇది మొత్తానికి ఈ మాజీ మంత్రుల పరిస్థితి.